హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదేంటి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కదా, ఇక్కడ వీడియో చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి సడన్గా రావాల్సి వచ్చిందనమాట. సో మా వారైతే ఊరు వెళ్తున్నారని చెప్పి షాపుని చూసుకోవడానికి ఒక రోజు వచ్చాను మధ్యలో. సో అందుకని మా ఇంటి దగ్గర వ్లాగ్ అనమాట. అదేంటోనండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చాలు కలర్ తగ్గిపోతాను. మనం బీభత్సమైన కలర్ అని కాదు కానీ ఇక్కడికంటే అక్కడ డల్ అయిపోద్ది అనమాట స్కిన్. అదేంటో తెలియదు, అక్కడే పుట్టి పెరిగినా సరే ఇక్కడ ఉన్నంత గ్లో అక్కడ ఉండదు, ఊరికే ట్యాన్ అయిపోతూ ఉంటుంది. అందుకనే కొంచెం ఫేస్ ప్యాక్లా వేసుకుంటున్నాను అనమాట. ఏం లేదండి, ఆలును కొంచెం తురిమేసుకొని ఆ తురుముని కొంచెం ఇలా పిండేసుకుంటే మనకి జ్యూస్ వస్తుంది. ఆ జ్యూస్లోకి కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం స్క్రబ్ చేసుకుంటే ఆ ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది. సో ఎప్పుడైనా ఎండలోంచి బయటకు వచ్చినప్పుడు స్కిన్ ట్యాన్ అయిందని అనిపించినప్పుడు చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఎక్కువ డస్ట్ ఉన్న ప్లేసెస్కి వెళ్ళినప్పుడు స్కిన్ కొంచెం క్లియర్గా ఉండాలనుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇంకా ఫేస్ ప్యాక్ వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి బాగా చేసేసాను. ఈ రోజైతే నా బర్త్డే అనమాట. పర్టికులర్గా డ్రెస్ ఏమీ తీసుకోలేదండి. ఇది యాక్చువల్గా లాస్ట్ టైం షార్ట్స్లో చూపించాను, ఎంతమంది చూసారో. సో ఆ షార్ట్స్లో తీసుకున్న టాప్ అనమాట. సో ఆ టాపే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది సమ్మర్ కదా అని చెప్పి అదే వేసేసుకున్నాను. టాప్ అయితే ముందే తీసుకున్నాను కానీ దాని మీదకి మ్యాచింగ్ లెగ్గిన్ దొరకలేదండి. సో వెతికితే వెతికితే నిన్న దొరికింది, మళ్ళీ చున్నీ దొరకలేదు. సర్లే ఇంకా కొత్త డ్రెస్సెస్ ఏమీ లేవు కదా, సర్లే ఎలాగో టాప్ ఉంది కదా అని చెప్పి ఇంకా టాప్ ఆ లెగ్గిన్ వేసుకున్నాను. చున్నీ అయితే దొరకలేదు, వెతికాను కానీ. అన్ని కలర్స్ దగ్గరగా ఉన్నట్టే అనిపిస్తాయి కానీ మ్యాచింగ్ దగ్గర పెట్టేసరికి అస్సలు మ్యాచ్ అవ్వనమాట. నేను మ్యాక్సిమం సెట్సే వేసుకుంటాను. ఈరోజు ఎందుకో టాప్ వేసుకోవాలనిపించి వేసేసుకున్నాను. ఇంకా ఈ టాప్ అయితే చాలా కంఫర్ట్గా ఉంది, ప్యూర్ కాటన్ కాబట్టి రోజంతా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇంకా తర్వాత అయితే పూజ కూడా చేసేసుకున్నాను. జనరల్గానే మనం ఎక్కువగా రెడీ అయినప్పుడు ఏదో ఒక అకేషన్ ఉందని చెప్పి అందరికీ అర్థమైపోతుంది. ఈరోజు స్పెషల్గా రెడీ అయింది కాబట్టి బర్త్డేనో యానివర్సరీనో ఏదో ఒకటి అనుకుంటారనమాట. సో ఈరోజు అందుకే నేను హెవీగా రెడీ అవ్వలేదు, సింపుల్గా రెడీ అయ్యాను. సో మా వాళ్ళకైతే ఎవరికి గుర్తులేదు, సో గుర్తొస్తుందేమో చూద్దామని చెప్పి ఇంకా అలాగే రెడీ అయిపోయాను. బ్రేక్ఫాస్ట్కి అత్తయ్య అయితే దోశలు వేశారు. మార్నింగ్ పూజ ఉన్నప్పుడు మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ అత్తయ్య వేస్తూ ఉంటారు, ఎప్పుడైనా నేను వేస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి తర్వాత కొంచెం స్వీట్ చేద్దామని చెప్పి పల్లీలు ఉంటే పల్లీతో బర్ఫీ చేద్దాం అనుకుంటున్నాను. బర్త్డేకి జనరల్గా పాయసము, గులాబ్ జామున్ ఇవన్నీ రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కదా. సో ఎలాగో పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి హెల్తీగా చేద్దామని చెప్పి పీనట్ బర్ఫీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పల్లీలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఎవ్రీ ఇయర్ బర్త్డేకి ముందే కొంచెం కొత్త డ్రెస్ తీసుకోవడము, మ్యాచింగ్ తీసుకోవడం ఇవన్నీ చేసుకుంటూ ఉండేదాన్ని. అందుకని అందరూ కనిపెట్టేసేవారు అనమాట. సో ఈసారి అవి ఏమీ చేయలేదు నేను. సర్లే ఇంట్లో వాళ్ళే కదా గుర్తుంటుంది కదా అని చెప్పి నేను కూడా గుర్తు చేయలేదు ముందు రోజు కూడా. దట్టు మా వారు కూడా ఊర్లో లేరు కదా, అందుకనేమో కొంచెం మర్చిపోయారనమాట.
సర్లే స్వీట్ చేస్తున్నాను కదా ఇప్పుడైనా గుర్తొస్తుందేమో అని అనుకున్నాను, కానీ ఎవరూ కనిపెట్టలేదు. నేను జనరల్గానే ఏదో ఒకటి చేస్తూ ఉంటాను కదా పిల్లల కోసం, అలాగే అనుకున్నారనమాట. ఇంకా పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయి, కొంచెం పొట్టు కూడా వస్తుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. వీటిని అయితే చల్లారబెట్టాలి కాబట్టి అవి చల్లారుతూ ఉంటాయి. ఈ లోపు అయితే నేను రెడీ అయిపోతాను. పొద్దున్న నుంచి ఒక్కరైనా కాల్ చేస్తారేమో అని వెయిట్ చేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ పొద్దున్నే అమ్మ చేస్తుంది, తర్వాత చెల్లి అక్క చేస్తారు. ఇంకా నా ఫ్రెండ్స్ అయితే అందరూ మెసేజ్ చేస్తూ ఉంటారనమాట. కొంతమంది స్టేటస్ చూసిన తర్వాత మెసేజ్ చేస్తారనుకోండి, నేనైతే స్టేటస్లు అవి పెట్టను అనమాట. ఎందుకో స్టేటస్ పెట్టడం ఫస్ట్ నుంచి అలవాట్లేదు. సో అందుకని మ్యాక్సిమం ఏ స్పెషల్ అకేషన్ అయినా నేను స్టేటస్ అయితే పెట్టను, ప్రొఫైల్స్ కూడా పెట్టను. మా వారు పెడతారు కదా, ఆయన పెట్టినప్పుడు చూసి మిగిలిన వాళ్ళందరూ విష్ చేస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్. ఈసారి ఆయనకు కూడా గుర్తులేదు కాబట్టి అందుకని ఎవరూ విష్ చేయలేదనమాట. ఎవరు విష్ చేయలేదంటే పొద్దున్నుంచి అని కొంచెం సాడ్గా ఫీల్ అయ్యాను. నా ఫ్రెండ్ అప్పుడే మెసేజ్ పెట్టిందనమాట. ఎందుకంటే దాని బర్త్డేకి నా బర్త్డేకి 2 డేసే గ్యాప్. దాని ఏప్రిల్ 29 అయితే నాది మే 3. సో అందుకని పెద్ద డిఫరెన్స్ లేదు కాబట్టి అది మాత్రం గుర్తుపెట్టుకుంటుంది, నాకు కూడా గుర్తుంటుంది. మ్యాక్సిమం నా స్కూల్ ఫ్రెండ్స్ బర్త్డేస్ అన్నీ నాకు గుర్తుంటాయి. ఎక్కువ మందివి ఏప్రిల్ అండ్ మేలో ఉంటాయి. నాకు కాంటాక్ట్లో ఉన్న వాళ్ళని అయితే డెఫినెట్గా విష్ చేస్తాను. ఇంకా రొటీన్గా కాకుండా హెయిర్ స్టైల్ అయినా కొంచెం డిఫరెంట్గా వేసుకుందాం అని చెప్పి ఫస్ట్ టైం ఈ హెయిర్ స్టైల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ హెయిర్ స్టైల్ ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే వేసుకుంటున్నాను ఫైనల్లీ. చాలా ఈజీ హెయిర్ స్టైలే, కానీ చూడడానికి బాగుంటుంది. మనకి మనం వేసుకునే హెయిర్ స్టైల్స్ కొన్ని తక్కువ ఉంటాయన్నమాట. ఎవరైనా వేసుకునేది బాగా వస్తుంది, వేసుకోవచ్చు. కానీ చెయ్యి తిరుగుతుంది కదా, అలా అయితే ఎలాంటి హెయిర్ స్టైల్ అయినా వేసేసుకోవచ్చు. నేను ఎందుకో నాకు నేనుగైతే వేసుకోలేను. మ్యాక్సిమమ్ ఆద్యకైతే వేయడానికి ట్రై చేస్తాను, కానీ నేనైతే చాలా తక్కువ వేసుకుంటాను. దట్టు ఫేస్కి అన్ని హెయిర్ స్టైల్స్ సెట్ అవ్వండి, ఫేస్ వాల్యూ పోతుందనమాట. మెయిన్ అందరికీ కనిపించేది ఫేసే కదా. కొన్ని హెయిర్ స్టైల్స్ అయితే ఫేస్కి ఎంత లుక్ ఇస్తాయో, కొన్ని హెయిర్ స్టైల్స్ అయితే అస్సలు సెట్ అవ్వవు. అలాంటివి అయితే అస్సలు చూస్ చేసుకోను నేను. ఇదైతే పర్లేదు, బాగానే ఉందనిపించి ఇంకా వేసేసుకున్నాను. జనరల్గానే పైకి దువ్వి వేసుకుంటాను కాబట్టి ఇంక ఈ హెయిర్ స్టైల్కి దానికి పెద్దగా డిఫరెన్స్ ఉండదు, కానీ లుక్ వైజ్ బాగుంటుంది. ఇంకా జడ అయితే అల్లేసుకొని కొంచెం పౌడర్ రాసుకొని స్టిక్కర్ ఇంకా కుంకుమ పెట్టేసుకుంటాను. ఇంకా ఇయర్ రింగ్స్ రెగ్యులర్గా పెట్టుకునేవి కాకుండా కొంచెం మార్చాను అంతే. నా దగ్గర వేసుకునే చైన్ ఒకటి ఉంటే అదైతే వేసేసుకుంటున్నాను. ఈ ఇయర్ రింగ్స్ అయితే సెట్ మీద అనమాట, దీని మీద కొంచెం మ్యాచ్ అవుతున్నాయని చెప్పి పెట్టేసుకున్నాను. పర్టికులర్గా మ్యాచింగే పెట్టుకోవాలని ఏమీ ఉండదండి, నా దగ్గర ఉన్నవి కొంచెం దగ్గరగా అనిపిస్తే పెట్టేసుకుంటాను అనమాట, లేదంటే నార్మల్గానే పెట్టుకుంటాను. మేకప్ కూడా ఏం వేసుకోను కాబట్టి సింపుల్గానే ఇలా రెడీ అయిపోయాను. భరత్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాడండి. ఆద్య మాత్రం నాతో వచ్చేస్తానని ఏడిస్తే తీసుకొచ్చానమాట. ఈరోజు మళ్ళీ వెళ్తున్నాను. నేను వెళ్ళిందే 4 రోజులు ఉండడానికి. సో 4 రోజుల్లో మళ్ళీ ఒక రోజు మధ్యలో వచ్చానమాట. ఈరోజు దింపుతా అన్నారని చెప్పి ఇంకా ఆద్య నేను ఇద్దరం రెడీ అయిపోయాము. ఒకసారి కాజు బర్ఫీ చూపించాను కదా ప్రాసెస్, సేమ్ ప్రాసెస్లో ఈరోజు పల్లీ బర్ఫీ చేస్తున్నాను అనమాట.
చెల్లి వాళ్ళ పాపకి ఈ బర్ఫీస్ అంటే చాలా నచ్చుతాయి, ఇష్టంగా తింటుంది. సో అక్కడ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఏదో ఒక పనిలో ఉండడం వల్ల కుదరలేదు. సర్లే ఎలాగో ఇంటికి వచ్చా కదా అని చెప్పి ఈరోజు అయితే చేసి తీసుకెళ్దామని చెప్పి చేస్తున్నాను. ఇంట్లో ఏది స్పెషల్ ఉన్నా ఫస్ట్ అయితే గుడికి వెళ్తాము. ఈసారి గుడికి కూడా వెళ్ళలేదు, ఎందుకంటే మా వారు ఇంకా రాలేదండి ఊరి నుంచి. సో ఈసారి కొంచెం లేట్ అయిందనమాట బస్సు. సో ఆల్మోస్ట్ 9 అయిపోతుంది కానీ ఇంకా రాలేదు ఆయన. సో సర్లే అని చెప్పి ఇంకా నేను వెళ్ళలేదు, వచ్చాక చూద్దాంలే అని. ఇంకా పల్లీలను అయితే ఇలా పొట్టు తీసేసుకొని మిక్సీలో వేసేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పొట్టు తీయకుండా కూడా వేసుకోవచ్చు, నేనైతే కొంచెం పొట్టు నుంచి వేసాను అంతే. తర్వాత దాంట్లోకి ఈక్వల్ రేషియోలో బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి, స్వీట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. తర్వాత ఇలా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా.
కొంచెం గట్టిగా ఉంటే బాగుండేది కన్సిస్టెన్సీ, కొంచెం లూజ్ అయిపోయింది.
సో బెల్లం క్వాంటిటీస్ ఎక్కువైనా కొంచెం పాకంలా అయిపోతుంది. సో ఈక్వల్ క్వాంటిటీస్లో యాడ్ చేసుకోవాలి. నేను కంగారుగా అప్పటికప్పుడు చేయడం వల్ల సో అలా లూజ్ అయిపోయింది. సర్లే చూద్దాంలే అని ఫస్ట్ అయితే ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్నది ఉంది కదా దాన్ని అయితే వేసేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కంగారుగా ఏదైనా వంట చేసేటప్పుడు ఇలా అవడం కామను. సో అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది కదా, దాన్ని కొంచెం సరి చేసుకుందామని అనుకున్నాను. ఫస్ట్ ఏం చేశానంటే దాన్ని కొంచెం స్టవ్ మీద పెట్టాను. సరే హీట్ అయితే కొంచెం ఏమైనా స్టిక్ అవుతుందేమో అనుకున్నాను కానీ అలా అవ్వలేదు. సర్లే అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టాను, కొంచెం ఏమైనా హార్డ్ అవుతుందని చెప్పి. కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ పైనే పెడితే కానీ అది కొంచెం గట్టిగా అవ్వదనమాట. కానీ నాకు అంత టైం లేదు, తీసుకెళ్ళాలి కదా అక్కడికి. సో ఒక 10 నిమిషాలు అయితే పెట్టాను కానీ కొంచెం గట్టిగా అయిందండి, బాగా గట్టిగా అవ్వలేదు. అందులోనూ కొంచెం నెయ్యి కూడా యాడ్ చేశాను ఇక్కడ అంటుకుంటుందని చెప్పి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, కాకపోతే అలా స్టిక్ అయిపోతుంది అంతే. కొంచెం నెయ్యి రాసిన తర్వాత ఇంకా అతుక్కోకుండా బాగానే ఉంది. సర్లే మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేద్దాము అని చెప్పి స్ప్రెడ్ చేశాను. ఈ ఇయర్ కాకుండా బిఫోర్ ఇయర్ రాఖీకి అనుకుంటండి చేశాను. అప్పుడైతే చాలా బాగుంది కాజు బర్ఫీ. అచ్చం బయట కొన్నానేమో అనుకున్నారు తిన్నప్పుడు మా తమ్ముడు వాళ్ళు. సో నేనేం చేశానని చెప్పాను, చాలా బాగుందక్క అన్నారు. సో దేంతో చేసామని కూడా అడిగారు అనమాట వాళ్ళు. సో చెప్పాను కాజుతో చేశాను రా అని. ఇంకా షేప్ అయితే మన ఇష్టం అండి, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. యాక్చువల్గా చూసుకొని యాడ్ చేసుకోండి. పల్లీలకి ఈక్వల్ రేషియోలోనే బెల్లం యాడ్ చేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు కొంచెం ముద్దలా అవుతుందన్నమాట కాసేపటికి. ఒకవేళ బాగా డ్రైగా ఉందని అనిపించింది అనుకోండి, ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి సరిపోద్ది, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఇక్కడైతే నేను కొంచెం డైమండ్ షేప్లా కట్ చేసుకుందామని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడే అతుకుపోతుందా, ఇక్కడే డౌట్ వచ్చేసింది కట్ చేసినప్పుడు, ఇంక ఇది స్టిక్ అయ్యేలా లేదని చెప్పి సర్లే చూద్దామని పక్కన పెట్టాను.
పూజ అయిపోయింది, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాను. సో ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ టైం నా బర్త్డే ఎవ్వరికి గుర్తులేదు, సో నేనైతే హర్ట్ అవుతున్నాను. చూద్దాము కాసేపు ఒకైనా గుర్తొస్తుందేమో. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ అందరు గుర్తుపెట్టుకొని ముందు రోజు నుంచి చెప్తూ ఉంటారు, రేపు బర్త్డే కదా, రేపు బర్త్డే కదా అని చెప్పి పొద్దున్నే ఫోన్ చేసి విష్ చేసేవారు. ఈరోజు అసలు ఒక్కరు కూడా విష్ చేయలేదు. సో అందుకని కొంచెం సాడ్గా ఉంది. నా ఫ్రెండ్ ఒకతే మార్నింగ్ మెసేజ్ పెట్టింది అంతే. సో చూస్తాను, మా ఇంటికి వెళ్తున్నా కదా, సో అక్కడైనా విష్ చేస్తారని చూద్దాం. కాల్ చేశారు ఆల్రెడీ, కాకపోతే వాళ్ళకి గుర్తులేదన్నమాట.
సో ఇప్పుడు గుర్తు చేస్తాను అనమాట నేను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
మా చిట్టి తల్లి అయితే రెడీ అయిపోయి కూర్చుంది. డాడీ ఎప్పుడు వస్తారమ్మా ఎప్పుడు వెళ్దాం అని అంటుంది అనమాట. సో ఏం తొయ్యక వాటన్నిటితో ఆడుకుంటూ ఉంది. ఒక పక్కన వాళ్ళ డాడీ ఇంకా రాలేదేంటని టెన్షను, ఒక పక్క ఏమో నా బర్ఫీ పాడైపోయిందని టెన్షను. ఇది ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత అనమాట. సో పర్లేదు బాగానే వచ్చింది షేప్ అనుకునేసరికి ఇంకా మళ్ళీ అతుక్కుంటుంది అనమాట. సర్లే ఇంక వాటికి అవ్వదు ఇది అని చెప్పి ఇంకా లడ్డూల్లో చేసేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా కొంచెం కొంచెం తీసుకొని రౌండ్ రౌండ్గా చుట్టేసుకున్నాను అంతే. టేస్ట్ ఏమీ మారిపోదండి, కాకపోతే షేప్ అలాగే రావాలని అనుకున్నాను, ఆ షేప్ రాలేదంతే. అదేంటోనండి ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఆ పల్లీల్లో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చినట్టుంది, ఎక్కువ నెయ్యి వేసినట్టు అనిపిస్తుంది. నేను అసలు నెయ్యి ఆ ప్లేట్కి అప్లై చేశాను అంతే, ఇంకా వీటిలో అయితే ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా లడ్డూలు అయితే చుట్టేసి ఒక బాక్స్లో పెట్టేసి ఉంచాను. ఆ చిట్టి చిలక అయితే ఆడుకుంటూ ఉందన్నమాట. ఇప్పుడు వాళ్ళ డాడీ వస్తారు.
అలా కాలేజ్కి రావచ్చు కదా నాన్న.
బాగా పెట్టాడు.
ఇదిగో
హ్యాపీ బర్త్డే సంజయ్, మర్చిపోయాను సంజయ్. Happy birthday.
అసలు గుర్తులేదు,
నిజంగా అసలు గుర్తులేదు.
నిజంగా హ్యాపీ బర్త్డే డాడీ.
గుర్తులేదు.
Happy birthday నిజంగా అసలు.
నానా నిజంగా హ్యాపీ బర్త్డేనా?
మర్చిపోయాను.
నిజమే, అయితే కేక్ తేవాలి కదమ్మా.
వద్దులే, కేక్ ఏమొద్దు కానీ
సాయంత్రం కేక్ తే అమ్మకి. నానా.
నేను అమ్మకి అసలు గుర్తులేదు. రండి,
నమ్మకం గుర్తుంటుంది.
నేనే చెప్పాలంటారు ఇప్పుడు.
దా ఇది చూడు. నేను గుర్తున్నాయి.
నేనేస్తా నేనేస్తా.
నువ్వు వేయకూడదు.
నాకు లేదు. ఏది?
స్వీట్ ఇద్దాం నానమ్మకి. స్వీట్ బాక్స్ పట్టరా. తుడిచేస్తుంది ఏదో. ఆ స్వీట్ బాక్స్ పట్టరా. ఏమవుతున్నాయి?
నాకు అది.
సో అదన్నమాట. యాక్చువల్గా నేను వీడియో తీస్తున్నట్టు తెలియదు ఆయనకి. సో నార్మల్గా ఎప్పుడు స్టాండ్ పెట్టుకుని తీస్తాను కాబట్టి స్టాండ్ చూసి నార్మల్గా పెట్టుకున్నానేమో అనుకొని వెనక్కి వెనక్కి వెళ్తున్నారు. సో వీడియోలో పడట్లేదని చెప్పి ముందుకు రమ్మని చెప్పాను అనమాట. అత్తయ్యకి కూడా గుర్తులేదులేండి, నార్మల్గా ఈయనే మర్చిపోయారంటే ఇంకా అత్తయ్యకి ఏం గుర్తుంటుందని చెప్పండి. సో పెళ్లి రోజు మాత్రం గుర్తుపెట్టుకుంటారులేండి ఇప్పుడు. ఇంకా ఆద్య అయితే వాళ్ళ డాడీని కేక్ తీసుకురమ్మంటుంది.
ఫస్ట్ మర్చిపోయారని కోపం వచ్చింది కానీ it's okay. కొన్ని కొన్ని పనుల్లో పడినప్పుడు కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాము. సో దాన్ని కొంచెం లైట్ తీసుకోవాలి. కాకపోతే అప్పుడు చెప్పలేదని కొంచెం కోపం వచ్చింది అంతే. ఇంకా పొద్దున్నుంచి గుడికి వెళ్ళలేదు కదండి. సో గుడికి వెళ్ళకపోతే ఆ స్పెషల్ డే లాగే ఉండదు నాకు. సో అందుకని వచ్చే దారిలో వినాయకుడి టెంపుల్ ఉంది కదా మా ఇంటి దగ్గర, అక్కడికైతే వెళ్ళేసి వచ్చేసాం అనమాట. ఇంకా దారి అంతా కూడా ఫ్రూట్స్ కనిపిస్తూనే ఉంటాయి ఈ రోడ్లో అమ్మవారి ఇంటికి వెళ్ళేటప్పుడు. మోస్ట్లీ సమ్మర్ కాబట్టి పుచ్చకాయలు, ముంజికాయలు, స్పెషల్లీ మామిడికాయలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ బాబా టెంపుల్ చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా ఆ టెంపుల్ అనమాట. ఇటువైపు నుంచి చూస్తే కనిపిస్తుంది మనకి. బాబాను కూడా దర్శనం చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. నేను మోస్ట్లీ బస్సులో వెళ్ళేటప్పుడు దండం పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. వచ్చేటప్పుడు నా ట్రైపాడ్ కూడా తెచ్చుకున్నా ఈసారి.
ఈ లడ్డు తీసుకో, టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో. ఏమైనా గుర్తొచ్చిందా? ఇవాళ ఏంటో గుర్తొచ్చిందా? ఇప్పుడు చెప్తున్నావేంటి? మర్చిపోయావా? అదే మర్చిపోయావు కదా, మర్చిపోయి ఇప్పుడు స్వీట్ ఇచ్చే గుర్తొచ్చింది నీకు. ఎరా నీకు గుర్తులేదా ఈరోజు నా బర్త్డే అని?
ఏంటి?
గుర్తులేదు కదా,
అమ్మ బర్త్డే.
గుర్తులేదు కదా.
అమ్మ హ్యాపీ బర్త్డే అమ్మ.
Thank you.
So అలా అందరితో అడిగి మరీ విష్ చేయించుకున్నట్టుంది ఇయర్ అయితే నాకు. ఈసారి నా ట్రైపాడ్ కూడా తెచ్చుకున్నాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు తెచ్చుకోలేదు, ఎప్పుడు తెచ్చుకోలేండి. ఇంక ఈరోజు బర్త్డే కదా అని చెప్పి కొంచెం వీడియో షూట్ చేద్దామన్న ఉద్దేశంతో తీసుకొచ్చాను. మ్యాక్సిమం మా వాళ్ళతో ఉన్న మూమెంట్స్ని క్యాప్చర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ట్రైపాడ్ ఉండాల్సిందే. ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటాము, అందులోనూ చిన్నపిల్లలు కదా, సో వాళ్ళతోనే సరిపోతుంది మా టైం అంతా. సో అందుకని తెచ్చుకున్నా అనమాట. ఇంకా అమ్మ అయితే నా బర్త్డే అని చెప్పగానే ఉండ్రాలు చేయడం స్టార్ట్ చేసింది అనమాట. సో అమ్మ ఏదైనా క్విక్గా చేసేస్తూ ఉంటుంది. సో అమ్మలాగే నేను కూడా కొంచెం స్పీడ్, ఈ మధ్య కొంచెం స్లో అయింది కానీ ఫస్ట్ నుంచి కొంచెం ఫాస్ట్గానే చేస్తూ ఉంటుంది ఏదైనా సరే. నేను కూడా ఏదైనా చేద్దాం ఇలా ప్రిపరేషన్స్ అనుకున్నప్పుడు స్పీడ్గానే చేస్తూ ఉంటాను. మేబీ జీన్స్ అయి ఉండొచ్చు. ఇంకా అమ్మ ఒకతే చేస్తుంది కదని చెప్పి నేను కూడా చేస్తూ ఉన్నాను. ఈలోపు మా ఆద్య వచ్చింది, అలాగే చెల్లి వాళ్ళ పాప కూడా వచ్చి నేను కూడా చేస్తా అంది. ఇంకా పిల్లలకి ఇవి చేయాలంటే భలే సరదాలండి. చిన్నప్పుడు వినాయక చవితి వచ్చిందంటేనే ఎక్కువ క్వాంటిటీలో చేసేవాళ్ళం ఈ ఉండ్రాళ్ళు. అప్పుడు నేను, అక్క, చెల్లి, అమ్మ నలుగురు చేసేవాళ్ళం అనమాట. డాడీ షాప్ దగ్గరికి పొద్దున్నే పూజ చేయడానికి తీసుకెళ్ళేవారు అనమాట. ఎక్కువ క్వాంటిటీలో తీసుకెళ్ళి అక్కడ అందరికీ ప్రసాదం పంచేవాళ్ళు. సో అందుకని ఆ టైం కల్లా అందించాలి ప్రసాదము. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేవాళ్ళం. పొద్దున్నే లేచి ఫస్ట్ చేసే పని ఇదే అనమాట. ఇంకా కుడుములు, పులిహోర ఇవన్నీ సింపులే కాబట్టి వాటిని తర్వాత చేసేవాళ్ళము. ఫస్ట్ ప్రయారిటీ ఉండ్రాళ్ళకి ఇచ్చేవాళ్ళము.
ఎందుకో చిన్నప్పటి నుంచి అమ్మ చేసే ఉండ్రాలే నాకు నచ్చుతాయి. సో మిగిలిన వాళ్ళు ఎంత బాగా చేసినా ఎందుకో అంతగా పెద్దగా ఇష్టంగా తిన్ననమాట. సో మా ఇంట్లో కూడా తింటాను కానీ సో అమ్మ చేసిన టేస్ట్ ఎందుకో నాకు అనిపించదు. సో మళ్ళీ ఈరోజు తినబోతున్నాను అనమాట. ఎవరి చేతి వంట వాళ్ళదేలేండి, ఎవరి టేస్ట్ వాళ్ళకి వస్తుంది. ఫస్ట్ నుంచి ఒక టేస్ట్ అలవాటు అయింది నాకు. సో అందుకని ఆ టేస్ట్ అయితే మళ్ళీ అమ్మ చేస్తేనే అలా వచ్చింది. నేను చేసినా సరే సేమ్ టేస్ట్ అయితే రాదు. ఇంకా అమ్మ అయితే ఆ ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారు. ఇంకా లంచ్ చేయాలి కదా, సో లంచ్లోకి ఈరోజు గుత్తి వంకాయ చేద్దాం అనుకుంటున్నాము. డాడీ ఎప్పటి నుంచో అడుగుతున్నారంట. అమ్మ ఏంటంటే ఇద్దరికే కదా అని చెప్పి కొన్ని వెరైటీస్ ఈ మధ్య చెయ్యట్లేదు. సో అందుకని డాడీకి మేము వచ్చినప్పుడే ఏదైనా చేసి పెడుతూ ఉంటాం అనమాట. గుత్తి వంకాయకి స్పెషల్లీ స్టఫింగ్ చాలా బాగుండాలి కదా, సో అందుకని పల్లీలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ ఫ్రై చేశాను. తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ అయితే చెల్లి మిక్సీ పట్టి పెట్టింది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేనైతే ఇవి ఫ్రై చేసినవి కూడా మిక్సీ పట్టేసి ఆ ఉల్లిపాయ పేస్ట్లో యాడ్ చేసేసి కారము, మసాలాస్ అన్నీ ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. చెల్లి లోపు మధ్యలో వచ్చి సన్నజాజులు కట్టింది అమ్మ అని చెప్పి నా తలలో పెట్టిందనమాట. వంకాయలు కూడా కట్ చేసి పెట్టేశారనమాట. నేను జస్ట్ స్టఫ్ చేసి కర్రీ వండడమే. సో సాల్ట్ కూడా యాడ్ చేసేసి అన్నీ బాగా కలిపేశాను. ఇప్పుడు వంకాయలు కట్ చేసిన వాటిలోకి కొంచెం స్టఫ్ చేసేసుకుంటున్నాను. ఈ లోపు అమ్మ సీక్రెట్గా డాడీకి అక్కకి ఫోన్ చేసి ఈరోజు చెల్లి బర్త్డే విష్ చేయని చెప్పి అక్కకి చెప్పింది. డాడీకి ఏమో వచ్చేటప్పుడు కేక్ తీసుకురండి అని చెప్పింది అనమాట. అందుకని అక్క నాకు ఫోన్ చేసి విష్ చేసింది. డాడీ వచ్చేటప్పుడేమో కేక్ తీసుకొచ్చి సర్ప్రైజ్ చేశారు. చిన్నప్పటి నుంచి మేము ఎప్పుడూ పర్టికులర్గా కేక్ అనేది కట్ చేయలేదు. స్వీట్స్ తీసుకురావడము, అవి పంచడము ఇవన్నీ కామన్గా ఉన్నాయి కానీ కేక్ కటింగ్ అనేది ఎప్పుడూ చేయలేదండి. మా పెళ్ళయిన తర్వాత మా వారు ఎవ్రీ ఇయర్ కట్ చేస్తూ ఉంటారు. సో అలాగే ఇంక ఈ ఇయర్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో కట్ చేస్తాను అంతే. పర్టికులర్ కాదు కానీ అదొక సరదా అంతే. గుత్తి వంకాయ కూర అయితే సింపుల్ ప్రాసెస్లో చూపించేస్తున్నాను. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక 4-5 స్పూన్ల వరకు యాడ్ చేశానులేండి. గుత్తి వంకాయ కూరకి కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. తర్వాత దాంట్లోకి పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. వంకాయలు కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయ్యాయి అని అనుకున్నప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ ఇంకా మిగులుతుంది కదా, గ్రేవీ కోసం అని చెప్పి ఆ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలంటే దానికి తగ్గట్టుగా స్టఫ్ని రెడీ చేసి పెట్టుకోవాలి. స్టఫ్లోనే కొంచెం కొబ్బరి కూడా ఫ్రై చేసి యాడ్ చేసుకున్నాను, టేస్ట్ ఇంకొంచెం బాగుంటుందని. తర్వాత మూత పెట్టేసుకొని వంకాయలన్నింటినీ బాగా మగ్గించుకోవడమే. అమ్మ అయితే ఓన్లీ ఆనియన్ పేస్ట్లోకి ఆ కారం మసాలాస్ అన్నీ యాడ్ చేసి పెడుతూ ఉంటారు స్టఫ్ లాగా. నేను ఎక్స్ట్రాగా పెట్టింది ఆ పల్లీలు, జీలకర్ర, ధనియాలు, ఇంకా కొబ్బరి ఇవి కూడా పేస్ట్ చేసి యాడ్ చేశాను అంతే. ఇంకొంచెం టేస్ట్ బాగుంటుందని. అలా చేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది. సో ఇంకొంచెం బాగుండాలని చెప్పి నేను అన్నీ యాడ్ చేసేసాను అనమాట. మా ఇంట్లో అలాగే చేస్తూ ఉంటాను. టేస్ట్ బాగుందండి, కాకపోతే పిల్లలకే కొంచెం ఘాటుగా అనిపించి కొంచెం తక్కువ తిన్నారంతే. వంకాయలు ఒకవైపు బాగా ఫ్రై అయ్యి సాఫ్ట్గా అని అనుకున్న తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. గ్రేవీ యాడ్ చేసాక కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఉడికించుకోవచ్చు అండి. మనకి కొంచెం ఎక్కువ గ్రేవీలా కావాలనుకుంటే. నేనైతే పెద్దగా వాటర్ యాడ్ చేయలేదు, జస్ట్ ఆ మిక్సీలో కొంచెం వాటర్ వేసి యాడ్ చేసుకున్నాను అంతే.
మేము వచ్చామంటే నాన్న ఏదో ఒకటి తీసుకొస్తూనే ఉంటారు. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలు ఏదో ఒకటి తింటూ ఉంటారని చెప్పి వచ్చేటప్పుడు పుచ్చకాయ, మామిడికాయలు, సపోటాస్ కూడా తీసుకొచ్చారు. ఇంకా వంట అవుతుంది కాబట్టి అమ్మ ఈ లోపు అయితే పుచ్చకాయ కోసి అందరికీ ముక్కలు కట్ చేసి ఇస్తూ ఉన్నారనమాట. మా పిల్లలతో పాటు మేము కూడా పిల్లలమే కదా, సో మాకు కూడా ఇచ్చారు. మేము తింటూ వంటగదిలో వంట చేస్తూ ఉన్నానన్నమాట. జనరల్గా మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు చాలామంది డైరెక్ట్గా కడిగేసి వెంటనే కోసేస్తూ ఉంటారు. సో అలా చేయకండి, కాసేపు అయితే వాటర్లో ఉంచి తర్వాత కట్ చేసుకొని తింటే వేడి చేయకుండా ఉంటుందన్నమాట. సో ఇది చాలామందికి తెలియదు, జనరల్గా వాష్ చేసుకొని తింటూ ఉంటారు. కాసేపు అయితే వాటర్లో ఉంచండి. కాయలు వాటర్లో పైకి తేలుతాయి కదా, అవి అయితే అన్నీ మందుతో పండించినవి అనమాట. లోపలికి ఏవైతే మునుగుతాయో అవి ఏ మందు లేకుండా తక్కువ మందులతో పండించినవి. మందు వేయకుండా అసలు ఈ రోజుల్లో పండించట్లేదులేండి. జస్ట్ టెస్ట్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం అలా టెస్ట్ చేసుకోవచ్చు. మేము వేసినవన్నీ తేలిపోయేయాలండి, ఇవన్నీ మందు వేసి పండించిన పంట అనమాట. ఇంకా మా వాళ్ళైతే నా ఫేవరెట్ స్పాట్లో కూర్చొని పుచ్చకాయ తింటూ ఉన్నారు. ఇంకా ఫస్ట్ టైం ఇంటికి మామిడికాయలు తీసుకొచ్చినప్పుడు దేవుడికి పెట్టడం నార్మల్గా చేస్తూ ఉంటాము. పూజ చేసే రోజుల్లోనే మెయిన్ తెచ్చుకొని ఆ రోజు పూజ చేసి ప్రసాదంలో దేవుడికి పెట్టి తర్వాతే అందరికీ ఇవ్వడము, మేము తినడము చేస్తూ ఉంటాం అనమాట. మామిడికాయలు తెచ్చిన రోజున దేవుడి దగ్గర ఇంకా నానమ్మ అమ్మమ్మ వాళ్ళకి ఫోటోల దగ్గర కూడా పెట్టిన తర్వాతే ఎవరికైనా ఇచ్చి తర్వాతే అమ్మ వాళ్ళు తింటారు. ఈ లోపు ఎవరిచ్చినా తినరు. ఫస్ట్ తెచ్చిన కాయల్ని మాత్రం అమ్మమ్మ తాతయ్య వాళ్ళ పేరు చెప్పి ఎవరో ఒకరికి పెద్దవాళ్ళకి అలా ఇస్తూ ఉంటారు. సో ఈసారి నేను వచ్చాను కదా, నా చేత అమ్మ పెట్టించారనమాట. దేవుడి దగ్గర పెట్టేసి కొంచెం అగరత్తులు అయితే వెలిగించేశాను. పొద్దున్న నార్మల్గా పూజ చేశారులేండి. ఇంకా నానమ్మ ఫోటో దగ్గర కూడా పెట్టేశాను. మిగిలిన ఫొటోస్ అయితే పైన ఉన్నాయన్నమాట, అన్నీ తీయలేం కాబట్టి వాళ్ళకి చూపించి దండం పెట్టేసుకున్నాము. నానమ్మ పేరే నాకు పెట్టారు, అందుకని చెప్పి మొన్న సంవత్సరం కూడా వచ్చింది నేనుండగానే, అప్పుడు కూడా నానమ్మకి పరమాన్నం వండి పెట్టాము. అమ్మ నేనున్నా కదా అని చెప్పి నా చేతితో పెట్టించారనమాట. ఇంకా గుత్తి వంకాయ కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా నా ప్లేట్ అనమాట. కీరా కొన్ని పెట్టేసుకొని కర్రీ వేసుకొని నా లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. ఇంకా పిల్లలకి కూడా పెట్టేశాను. అందరం కూర్చొని అయితే లంచ్ చేసేసాము. ఇంకా కాసేపటికి డాడీ వచ్చాక మామిడికాయలు అన్నీ టేస్ట్ చేయండి ఎలా ఉన్నాయో అని అన్నారనమాట. ఇవైతే రసాలండి. రసాలు చాలా తక్కువ టైము తింటూ ఉంటాను నేను, ఎక్కువగా కట్ చేసుకొని తినే కాయల్నే ఇష్టపడతాను అనమాట. నాన్న అయితే తీయగా ఉన్నాయి పుల్లగా ఉన్నాయి ఫస్ట్ టేస్ట్ చేయండి అంటుంటే తిన్నాము. ఫస్ట్ వచ్చిన కాయలు కదా, మరీ తీయగా లేవు, కొంచెం పులుపుగా కొంచెం తీయగా అలా ఉన్నాయి, బాగున్నాయిలేండి. ఇవి నార్మల్గా అయితే గట్టిగానే ఉన్నాయి, మనం ఫస్ట్ కొంచెం పిసికి తర్వాత తినాలి కదా, సో ఆ స్టైల్లోనే తిన్నాను. కావాలంటే కట్ చేసుకోవచ్చు కూడా. ఇంకా అమ్మ చేసిన ఉండ్రాలు కూడా చూపిస్తాను. సో కొబ్బరి తురుము వేసి చేశారనమాట. ఇలా చేస్తే నాకు చాలా నచ్చుతుంది, కాకపోతే నిలవ ఉండదులేండి. ఆ వన్ డే నెక్స్ట్ డే అంతే, అంతకు మించి అయితే ఉండదు. అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి నెక్స్ట్ డే తినాలంటే. వెంట వెంటనే కాదులేండి, మధ్యలో కొన్ని పనులు అయితే చేసుకున్నాము. ఈవినింగ్ టైంలో స్నాక్లా తిన్నాం అనమాట. అమ్మ అయితే మధ్యాహ్నమే వండేసి పెట్టారు. చెల్లి వాళ్ళు మేమందరం వచ్చినప్పుడు అమ్మ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, పాయసం అలా ఏదైనా. ఈసారి మాత్రం రెడీగా బియ్యం పిండి ఉంది కాబట్టి ఉండ్రాలు చేసి పెట్టారు. నేనైతే ఇంకా అందరికీ సర్వ్ చేసి ఇద్దాము. బయట అయితే స్టెప్ మీద కూర్చున్నారు అందరూ. ఈసారి ఏంటో బర్త్డేకి నేను కూడా రెగ్యులర్గా చేసే పాయసం చేయలేదు, అమ్మ కూడా చేస్తుందేమో అనుకున్నాను, కానీ అమ్మ కూడా చేయలేదు. డిఫరెంట్గా చేసాము ఇద్దరం కూడా.
ఈ మధ్యకాలంలో స్వీట్ తినడం మొత్తానికే మానేశాను నేనైతే. ఫస్ట్ టైం అనుకుంటా డైట్ స్టార్ట్ చేసిన తర్వాత స్వీట్ తినడము. ఆఫ్టర్ 1 మంత్ తర్వాత స్వీట్ తినడం తగ్గించిన తర్వాత కొంచెం క్రేవింగ్స్ కూడా తగ్గుతాయి ఎలా అయినా. ఎక్కువగా కూడా తినలేదులేండి. అదేంటో ఈ మధ్య కొంచెం తిన్నా ఎక్కువ తిన్నట్టు కడుపు నిండినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా తక్కువ క్వాంటిటీ అలవాటు అయిన తర్వాత ఎక్కువ క్వాంటిటీస్లో అస్సలు తినలేము, అది ఎంత ఇష్టమైందైనా సరే. సాయంత్రం 5 అయితే కానీ బయటికి వెళ్ళలేకపోతున్నాము, అంత వేడిగా ఉంటుంది. 2 చినుకులు పడుతున్నాయో లేదో కానీ ఎండ మాత్రం చాలా గట్టిగా ఉంటుందండి. సో అందుకని ఇంక అందరం ఈవినింగ్ టైం అయితేనే ఇలా బయట కూర్చుంటాము ఒక 1 అవర్ అలాగా. ఇంక అందరికీ ఇచ్చేసాను, తింటూ ఉన్నారు. మా పిల్లలందరూ ఈవినింగ్ అయ్యేసరికి వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి ఇది కావాలి అది కావాలని అడగడం స్టార్ట్ చేశారు ఈ మధ్య. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి రోజు డాడీ ఏదో ఒక స్నాక్స్ తీసుకొస్తూ ఉంటున్నారనమాట వీళ్ళకి. ఈ రోజు మాత్రం నో స్నాక్స్, ఇది ఉంది కాబట్టి అవి కట్ చేసేసాము. ఇంక అందరం తినేసిన తర్వాత ఇంట్లో పనులు కొన్ని చేసేసుకొని ఇంక నేను కూడా రెడీ అయిపోయాను. ఎక్కడికంటే గుడికి వెళ్దాం అనుకుంటున్నానండి. చెల్లి కూడా ఉంది కదా, చెల్లి నేను కలిసి అయితే గోపురంకి వెళ్ళాము దండం పెట్టుకోవడానికి. సాయంత్రం అయితే ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. ఆ గుడిలో ఎంతసేపు అయినా అలా కూర్చోవాలనిపిస్తుంది అనమాట, అంత స్పేషియస్గా ఉంటుంది లోపలైతే. ఇంకా వెనకాలైతే శివునికి వాటర్తో అభిషేకం చేసుకోవచ్చు మనం ఏ టైంలో వచ్చినా. అక్కడ పక్కనే ట్యాప్ ఉంటుంది అనమాట, అక్కడ ఏదో ఒకటి పెట్టి ఉంచుతారు, మనం పట్టుకొని అలా అభిషేకం చేసుకొని ఇక్కడ దండం పెట్టుకోవచ్చు. పక్కనే గోవు కూడా ఉండేది, గోవు ఈరోజు అయితే లేదనమాట. వెనకాల రాశారు కదండి గోశాలని, సో ఆ గోవులు కూడా ఉన్నాయి మొన్నటి వరకు, ఈ రోజైతే కనిపించలేదు నాకు. ఇదివరకు ఈ వెనకాల ఇదంతా ఉండేది కాదు, ఈ మధ్యనే స్పేషియస్గా కట్టారనమాట. ఒకసారి శివరాత్రి టైంలో కూడా మీకు చూపించాను కదా, భరతనాట్యం అవి చేస్తూ ఉంటారు, ఈ వెనకాల ప్రోగ్రామ్స్ అవి జరుగుతూ ఉంటాయి. ఫ్రంట్ కూడా ఒక స్టేజ్ ఉంటుంది. ఇంకా వస్తున్నప్పుడు ఇక్కడ ఒకరు చెప్పారనమాట, అమ్మవారి గుడి దగ్గర గాజులు అవి వేస్తున్నారు వెళ్ళమని చెప్పి. ఇక్కడ అమ్మవారిది జాతర కూడా జరుగుతుంది త్వరలో. ఇది మావుళ్ళమ్మ అమ్మవారి టెంపుల్ అనమాట. సో వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్ళి దండం పెట్టేసుకొని పంతులు గారు అయితే గాజులు ఇచ్చారు. యాక్చువల్గా అక్కడ గాజులు అయితే ఇవ్వట్లేదండి, బై మిస్టేక్ చెప్పారు ఆయన. కాకపోతే ఇంకా పంతులు గారిని అడిగి మరీ తీసుకున్నాం మేము. అమ్మవారికి కుంకుమ పూజ అవి చేశారనమాట ఆ రోజు. జాతర ఉంది కాబట్టి ముందు గుడి దగ్గర కొన్ని కన్స్ట్రక్షన్స్ అవి జరుగుతున్నాయన్నమాట. ఫస్ట్ అయితే క్లోజ్ చేసి ఉందండి, కానీ వెనకాల డోర్ ఓపెన్ చేసి ఉందనమాట. మేము తర్వాత చూసి లోపలికి వెళ్ళాము. ఇంకా పంతులు గారు ఉంటే దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గరే గాజులు ఉంటే అవి ఇవ్వండి అని అడిగాము. సో చెల్లి అడిగిందనమాట, ఇద్దరికి ఇచ్చారు. తర్వాత అమ్మ గాజులు తీసుకురమ్మంటే అవి కూడా తీసుకొచ్చేసాము. అమ్మ గమ్మున బయటకు వెళ్ళరనమాట, మేము వెళ్ళినప్పుడే గాజులు అవి తీసుకుంటూ ఉంటాము. ఫస్ట్ నుంచి మేము కూడా బయటకు వెళ్ళేవాళ్ళం కాదు, ఏది కావాలన్నా డాడీ తీసుకొచ్చి ఇచ్చేవారనమాట. తర్వాత తర్వాత మాకు కావాల్సినవి కొన్ని తెచ్చుకోవాలంటే మేమే వెళ్ళాలి కాబట్టి అలవాటు చేసుకున్నాము. నేనైతే అసలు వెళ్ళేదాన్ని కాదు, చెల్లినో అక్కనో తెచ్చేయండి అని చెప్పేదాన్ని, కానీ నేనైతే అసలు ఇల్లు కదిలేదాన్ని కాదనమాట. సో ఈ మధ్య కొంచెం అలవాటు చేసుకుంటున్నాను అన్నీ తెచ్చుకోవడము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు అయితే కేక్ కటింగ్ కోసం మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నారు. సో అందుకని చెప్పి కేక్ కట్ చేసేస్తున్నాం ఫస్ట్.
చెల్లి వాళ్ళ పాప అయితే పొద్దున్న నుంచి కేక్ కట్ చేద్దాం పెద్దమ్మ అని నా చుట్టే తిరుగుతుంది. సో పిల్లలకి కేక్ కటింగ్ అంటే అదొక సరదా కదా. మేము ఎప్పుడెప్పుడు గుడి దగ్గర నుంచి వస్తామా, ఎప్పుడెప్పుడు కట్ చేద్దామని అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అందరూ డిన్నర్ చేసి రెడీగా ఉన్నారు మా కోసం. ఈ శారీ అయితే నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను అనమాట, ఈవినింగ్ గుడికి వెళ్దామనే ఉద్దేశంతోనే. ఇది కొంచెం లైట్ వెయిట్ శారీ, కంఫర్ట్గా ఉంటుందని ఈ శారీ తెచ్చుకున్నాను. కొత్తది కాదులేండి, ఎప్పటిదో శారీ, కానీ ఎప్పుడు కొత్తదానిలాగే ఉంటుంది చూడడానికి. చెల్లి వీడియో తీస్తుందనమాట, నార్మల్ లైట్స్ కంటే ఈ లైట్స్ బాగుంటాయి అక్క అని చెప్పి ఈ లైట్స్ అయితే వేసిందనమాట. నార్మల్గా అయితే ఈ లైట్స్ని పెద్దగా యూజ్ చేయము, పిల్లలు వచ్చినప్పుడు సరదాగా చూస్తారని అప్పుడప్పుడు వేస్తూ ఉంటాం అనమాట. మా బుడ్డోళ్ళు అయితే ఈ పాటికి రోజు పడుకుని పోయేవాళ్ళు, ఈ రోజైతే అసలు నిద్ర రాలేదు వాళ్ళకి. సో ఫైనల్లీ నా బర్త్డే అయితే ఇలా జరిగింది ఈరోజు. అనుకోకుండా మధ్యలో మా ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. సో అక్కడ మా వారిది అత్తయ్యది బ్లెస్సింగ్స్ తీసేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి మా వాళ్ళతో కూడా సెలబ్రేట్ చేసుకున్నాను బర్త్డే ఈసారి. పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైము ఇలా అత్తగారింట్లో పుట్టింట్లో సెలబ్రేట్ చేసుకోవడము. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.